టీడీపీ నాయకులతో ఆత్మీయత సమావేశంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు, మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. రానున్న ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించండి. ఎంపీ అభ్యర్థిని, మాజీ మంత్రిని ఘనంగా సన్మానించిన టీడీపీ శ్రేణులు. కలిసికట్టుగా పనిచేద్దాం, చంద్రబాబు నాయుడుని సీఎం చేద్దాం. ఎంపీ అభ్యర్థి. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ పాలసముద్ర మండలం ఎస్కేఆర్ పురంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఆత్మీయత సమావేశంలో ఎక్స్ ఎంపీపీ ఇందిరమ్మ, ఎంపీటీసీ బాబునాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు, మాజీ మంత్రి, పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు సిఆర్ రజాన్ పాల్గొన్నారు. వీరికి టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించి ఘన స్వాగతం పలికారు. అనంతరం నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడైన అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే ఇతర నాయకులు, తెలుగుదేశం ఈ సభ ముందున్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. మొదటిగా ఈరోజు శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. పండగ చేసుకొని, పూజలు చేసుకొని, హాయిగా పిండి వంటలతో ఆనందించాల్సిన సమయంలో మీ అందరిని ఇక్కడ పిలిచి మేము సభని చెప్పి పెట్టాం. కాబట్టి తిట్టుకోకండి, ఇది అవసరమైన సభ. శ్రీరామనవమి దేవుని పండుగ అయితే మన ఇది తెలుగుదేశం పార్టీ పండగ. కాబట్టి మనం దీన్ని మనం జరుపుకుందాం, ఎవరు కిందకు వహించొద్దు. అలాగే మనం అందరం కలిసి ఇప్పుడు ఎవరు మాట్లాడినా తెలుగుదేశం పార్టీ లీడరు, కార్యకర్తలు అందరూ కూడా ఏమనుకుంటున్నామంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అవ్వాలి. దీనికి మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రస్తుత వైఎస్ఆర్పి ప్రభుత్వంలో, ఆ పార్టీ ప్రభుత్వంలో ఉన్న లోపాలని, అభివృద్ధి లేనితనాన్ని, అశాంతిని, ఆర్థిక వ్యవస్థ ఎంత కుంటుపడిపోయిన విధానాన్ని, మన నెత్తికి ఎంత లోన్లు ఇస్తున్నారు అనే విషయాన్ని మనం ప్రజలకి వివరంగా చెప్పాల్సిన అవసరం ఉంది. దీనిలో రెండు మూడు విషయాలు మొత్తం మాట్లాడితే టైం సరిపోద్ది. రెండు విషయాలు అయితే మీతో చెప్తాను. ఒక్క లోన్ విషయం తీసుకుందాం. ఈ లోన్లు ఎలా ఈ ప్రభుత్వం చేస్తుందంటే, ఈ ప్రభుత్వానికి ఆదాయం రావాలి. ఆయన చాలా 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 స్కీములు పెట్టేశాడు ప్రజలకి. అంటే ఎంతో డబ్బులు పే చేయాలి, కానీ రాష్ట్రానికి రెవెన్యూ లేదు, ఆదాయం లేదు. ఈ ఆదాయం ఎక్కడి నుంచి రావాలి మనకి? ఎక్సైజ్, లిక్కర్ దగ్గర నుంచి రావాలి, ల్యాండ్ రిజిస్ట్రేషన్ నుంచి రావాలి, తర్వాత మన పబ్లిక్ సెక్టర్ కంపెనీలు ఏమైనా ఉంటే డివిడెంట్ నుంచి రావాలి, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ నుంచి రావాలి, మన షేర్ ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీల నుంచి రావాలి. ఇవి షేర్లు వస్తున్నాయి కానీ ఇక్కడ లిక్కర్ పాలసీ వల్ల కానీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కానీ రెవెన్యూ రావటం లేదు. లిక్కర్ పాలసీ ఎందుకు రావట్లేదంటే 80% లిక్కర్ క్యాష్ లో అమ్ముకొని వీళ్ళు క్యాష్ తీసుకుంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ కి రెంట్ 20% వస్తుంది, 80% వీళ్ళు తినేస్తున్నారు. కాబట్టి రాష్ట్రానికి